Hi friends, welcome back to my channel Ravi Sammi vlogs. నా ఛానల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారాగా నేను ఏ వీడియో చేసినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారాగా నా వీడియో మీ వరకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లాస్ట్ టైం నేను పెట్టిన వీడియో మీరు చూసే ఉంటారు, చాలామంది లైక్ చేశారు, కామెంట్ పెట్టారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో చూస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ అడ్వైస్ కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. కానీ మీరు ఏదైనా సరే మీ ఏ డౌట్ ఉన్నా సరే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను దుబాయ్లో ఉన్నాను కాబట్టి మీకు ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ నేను సేమ్ టైం నేను ఇస్తాను. దానికోసం మీరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ ఏంటంటే టుడేది ఎవరైతే దుబాయ్ నుంచి ఇండియా నుంచి కొత్తగా వచ్చే వాళ్ళ కోసం, ప్లస్ ఇక్కడ ఉండి జాబ్ కోసం హైర్ చేసే వాళ్ళ కోసం, ఫ్యూచర్లో కూడా ఏ జాబ్ మనం చూసుకోవాలో చూజ్ చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతుంటారో వాళ్ళ కోసం అయితే నా వీడియో చాలా ఇంప్రూ యూజ్ఫుల్ అవుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, తప్పనిసరిగా మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ ఏంటంటే మీరు ఒక Lifeguard జాబు ఇక ఓన్లీ స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉండి స్విమ్మింగ్ చేసే వాళ్ళని మీరు కేర్గా చూసుకునే విధానానికి ఈ లైసెన్స్ మ్యాండేటరీ అనమాట. అంటే మన దుబాయ్లో అంటే మన ఇండియాలో అయితే మాత్రం ఈ లైసెన్స్కి మ్యాండే ఉన్నదో లేదో నాకు తెలియదు. ఇక్కడ ఎక్కడైనా స్విమ్మింగ్ చేయాలంటే Lifeguard లేనిదే ఆ స్విమ్మింగ్లో ఎవరిని కూడా అలౌట్ చేయరు. ఫస్ట్ ఆ లైఫ్ గార్డ్కి జాబ్ మీరు ఎలా సంపాదించుకోవాలంటే మీకు ఒక లైసెన్స్ ఉంటుంది, ఒక టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఆ లైసెన్స్. అది మీరు మీ బేసిక్ అంతా ఆ యొక్క లైసెన్స్లో మీ యొక్క క్వాలిఫికేషన్ అంతా లైసెన్స్లో ఉంటుంది. మీరంతా క్వాలిఫై అయిన తర్వాత ఆ లైసెన్స్ మీకు దుబాయ్ గవర్నమెంట్ మీకు ఇష్యూ చేస్తుంది. ఆ లైసెన్స్ మీకు టూ ఇయర్స్ వ్యాలిడిటీ. ఓకేనా ఫ్రెండ్స్? ఆ లైసెన్స్ మీ దగ్గర ఉందంటే జాబ్ మీరు హైర్ చేయడం కాదు, జాబే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మిమ్మల్ని హైర్ చేస్తూ ఉంటుంది. అంటే నేను చెప్పే విధానం ఏంటంటే ఆ లైసెన్స్ అంత వా అంత వాల్యుబుల్ ఇంకా దుబాయ్లో, దుబాయే కాదు ప్రతి కంట్రీస్ కూడా చాలా వాల్యుబుల్ ఆ లైసెన్స్. ఆ లైసెన్స్కి ఎలా అప్లై చేయాలి, ఏంటి ఆ లైసెన్స్లో ఉన్న బేసిక్ ఏంటి, ఆ లైసెన్స్ మనకి ఎప్పుడు వస్తుంది అనే దానికోసం కూడా నేను సపరేట్ చిన్న వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఎవరైతే మీరు ఈ వీడియో చూసి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఇంకొంతమంది షేర్ చేయండి. అలాగే స్విమ్మింగ్ నేర్చుకుని వచ్చిన తర్వాత మీరు ప్రాపర్గా స్విమ్మింగ్ నేర్చుకుని రాకపోతే ఏంటంటే మళ్ళీ స్విమ్మింగ్గా అడిషనల్గా మీరు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ మళ్ళీ స్విమ్మింగ్ క్లాస్కి పే చేయవలసి ఉంటుంది. అక్కడ మీరు స్విమ్మింగ్ నేర్చుకుని వచ్చారంటే ఇక్కడ ఆటోమేటిక్గా మీ డాక్యుమెంట్స్ ఇచ్చి ఆ యొక్క వన్ వీక్ లెసన్స్కి మీరు అటెండ్ అయిపోతే లైసెన్స్ ప్రాసెస్ అంతా వాళ్ళే చూసుకుంటారు ఫ్రెండ్స్. ఓకే, మీరైతే మాత్రం అక్కడి నుంచి ప్రాపర్గా స్విమ్మింగ్ నేర్చుకుని రావాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఉండి మాకన్నా స్విమ్మింగ్ రాదు, మేము ఆ లైసెన్స్కి ఎలా అప్లై చేయాలి, మాకు ఏదన్నా మాకు సజెషన్ ఇవ్వనా అంటే, ప్లస్ మీరు స్విమ్మింగ్ రాని వాళ్ళకి కూడా నేనైతే మా హోటల్లో అయితే మేము తక్కువ ప్యాకేజీలో నేను స్విమ్మింగ్ క్లాసెస్ టీచ్ చేస్తాను. అంటే నేను ప్రొఫెషనల్గా నేను చెప్పాలంటే నేను ప్రొఫెషనల్గా Lifeguard సూపర్వైజర్. మీరు ఎవరైనా సరే Lifeguard జాబ్కి అప్లై చేయాలనుకుంటే, ఒకవేళ స్విమ్మింగ్ రాని వాళ్ళు అంటే వచ్చిన వాళ్ళు అయితే మాత్రం ఆ ట్రైనింగ్కి డైరెక్ట్గా అటెండ్ అయిపోవచ్చు. వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది, నో ప్రాబ్లం, మీకు ఆటోమేటిక్గా అక్కడ తెలిసిపోతుంది ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, స్విమ్మింగ్ రాని వాళ్ళు ఉంటే, ఒకవేళ మీరు పే చేసే మీరు అంటే ఈ అమౌంట్ అయితే పే చేయడం అంటే నాకు పే చేయరు, మా హోటల్ నాకు శాలరీ ఇస్తుంది కాబట్టి మీరు నేను ఆ బేసిక్స్ ఆ స్విమ్మింగ్ బేసిక్స్ మీకు నేను ఆటోమే మీరు నేర్పిస్తే మీరు ఆటోమేటిక్గా స్విమ్మింగ్ వచ్చేస్తుంది. మీరు లైసెన్స్ అప్లై చేయడానికి కూడా చాలా ఈజీ, అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు లైసెన్స్ వచ్చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు డ్రైవింగ్ కోసం లైసెన్స్కి ఎలా అప్లై చేస్తున్నారు, డ్రైవింగ్ లైసెన్స్ ఎంత valuable, same as per this lifeguard licence కూడా సేమ్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది జాబు, మీకు టెన్షన్స్ ఉండవు, అఫీషియల్గా మంచి యూనిఫాము, మంచి salary two thousand five hundred two thousand మంచి బేసిక్ శాలరీస్ బాగుంటాయి. అకామిడేషన్ వాళ్ళు ఇస్తారు, ఫుడ్ అందులో మీరు ఒక two hundred three hundred food వండుకోవచ్చు. కొన్ని కొన్ని హోటల్స్లో మీకు మీ పని మీకు హోటల్స్లో జాబ్ దొరికితే food, room, one everything is hotel మీకు ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ జాబ్ అయి జాబ్ అయితే చూజ్ చేసుకోండి, ఇదైతే చాలా బెటర్ ఆప్షను. ఒకవేళ ఫ్యూచర్లో మీకు ఏ డౌట్ కావాలన్నా, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు మీరు కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయండి. ఒకవేళ అన్నా మీరు ఒకసారి మీ నెంబర్ ఇవ్వండి, మీతో మాట్లాడాలని ఎవరైనా మెసేజ్ చేసినా సరే నా నెంబర్, నా పర్సనల్ నెంబర్ కూడా నేను ఇవ్వడానికి రెడీ. ఓకే, మీరు ఏమీ కూడా వరీ అవ్వద్దు. నా వీడియో I hope మీకు అందరికీ కూడా నా వీడియో చాలా మీకు యూస్ఫుల్ అవుతుంది ప్రతి వీడియో నేను అనుకుంటూ ఉన్నాను. మీరైతే మాత్రం ఈ లైఫ్ గార్డ్ లైసెన్స్ కోసం అయితే మాత్రం చూజ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియో మీకు ఆ లైసెన్స్కి ఎక్కడ అప్లై చేయాలి, ఆ లైసెన్స్ ఎన్ని రోజుల్లో వస్తుంది, ఆ లైసెన్స్కి మనం ఎలా రిసీవ్ చేసుకోవాలనుకున్న అనే దానికోసం నేను ఆ వీడియో మాత్రం నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు వీడియో చేస్తాను. నాకు ఈరోజు మీ కొరకు నేను డ్యూటీ ఉన్నా సరే కొంచెం టైం తీసుకుని నేను వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే చాలామంది ఇక్కడికి వచ్చి జాబ్ కోసం చాలా కన్ఫ్యూజ్ అవుతూ చాలా బాధపడుతూ నేను చూస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది బ్రదర్ సిస్టర్ కనపడుతూ ఉంటారు, అన్న మేము ఇండియా నుంచి వచ్చాం, ఏ జాబ్ చేయాలో అర్థం కావట్లేదు, ఇంటికాడ చూస్తే ప్రాబ్లమ్స్, ఇంటికాడ చూస్తే ఎలా ఉన్నాయి చాలా షేర్ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ అయితే మాత్రం చాలా ఉపయోగపడుతుంది నా వీడియో. అయితే Lifeguard జాబ్ చూస్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ సక్సెస్. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ కంట్రీ వెళ్ళినా సరే మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఉంటే hundred percent job guarantee, salary బాగుంటుంది. మీరు అన్ని కంట్రీస్ వెళ్ళిపోవచ్చు, కువైట్ వెళ్ళొచ్చు, యూరోప్ వెళ్ళొచ్చు, ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, ప్రతి కంట్రీ కూడా Lifeguard మీరు అక్కడ జాబ్ ప్రొఫెషనల్గా మీరు దుబాయ్లో చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ గ్యారంటీ. మీరు హ్యాపీగా జాబ్ చేసుకోవచ్చు, మంచి శాలరీ బేసిక్స్ బాగుంటాయి, మీ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా ఆ జాబ్ చూజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడికి వచ్చి కూడా చాలా కష్టాలు పడుతూ నేను ఆ జాబ్ కోసం సంపాదించడానికి కూడా చాలా, ఈ జాబ్ వెనకాల అయితే మాత్రం చాలా కష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, అందుకని నేను నాలాగే నా యొక్క వీడియో కూడా నేను నేను చేసిన ఎక్స్పీరియన్స్ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరు కూడా అంటే చాలామంది తక్కువ శాలరీస్లో మ్యాక్సిమం ఏంటంటే తక్కువ శాలరీస్లో వచ్చి ఇలా క్లీనింగ్ కంపెనీల్లో, అలా క్లీనింగ్ కంపెనీలో మ్యాక్సిమము థౌజండ్ దిరామ్స్ థౌజండ్ దిరామ్స్లోనే ఫుడ్డు, అకామిడేషన్ చాలా మ్యాక్సిమం మన అన్ని ఖర్చులు పోగా ఇంటికి కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏంటంటే మనం ఎంచుకున్న జాబ్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మనం అక్కడి నుంచి వచ్చేయడం డైరెక్ట్గా ఎందులో పడితే అందులోకి మనం వెళ్ళిపోవడం, అది మనం చేసిన మనం చేస్తున్నటువంటి తప్పు. ఆ తప్పు ఎవరు చేయకూడదని ఈ యొక్క వీడియో నేను చేయడం జరిగింది. ఆ Lifeguard జాబ్ అయితే మాత్రం చాలా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు శాలరీ పరంగా కానీ, మీకు ప్రొఫెషనల్ పరంగానే కానీ, మీరు ఎక్కడికైనా ఏ కంట్రీ కూడా వెళ్ళినా కానీ ఆహా Lifeguard చాలా ప్రొఫెషనల్ అయిన జాబ్. ఏంటంటే చీప్గా చూడవలసినంత అవసరం ఉండదు ఈ Lifeguard జాబ్ అంటే. ఏంటంటే కొంతమంది అనుకుంటారు Lifeguard జాబ్ చాలా ప్రొఫెషనల్ అయింది అంటే మీకు ఏ క్లీనింగ్ కూడా ఉండదు. Lifeguard అంటే ఓన్లీ అక్కడ మీరు స్విమ్మింగ్ పూల్ దగ్గర స్విమ్మింగ్ చేసే వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీ అయినా ఫ్యూచర్లో జరిగితే దానికి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, ఇమీడియట్గా మీరు రెస్క్యూ చేయవలసి ఉంటుంది. Plus immediately on the same time మీరు అంబులెన్స్ కాల్ చేయడం. నీ బేసిక్ ఏంటనేది లైసెన్స్కి ఎలా అప్లై చేయాలి, లైసెన్స్ ఎన్ని రోజులు వస్తుంది, మొత్తం ప్రాసెస్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, మీరందరూ కూడా I hope మీ అందరికీ కూడా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అందరికీ కూడా thank you so much.